ఈ శిల్పాన్ని చెక్కిన కళాకారులు ఎవరో తెలియదు కానీ మహానుభావులే.
ఏ మిస్టర్, ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
శివు నుంచి భూమికి నా కోసం దిగి వచ్చిన దేవకనిలా ఉంది.
You rascal, ఏంటా మాటలు?
ఎవరని చెప్పమంటావే? నీ మొగుణ్ణని చెప్పమంటావా, నీకు కాబోయే ప్రియుణ్ణని చెప్పమంటావా?
రాస్కెల్, you rascal.
దగ్గు పాప, కాస్త దగ్గు. నీలాంటి ఐటమ్ రోజులున్న ఆడదాన్ని లోలో పెట్టడంలో చాలా ప్రత్యేకత ఉంది ఈ ప్రతాప్కి.
చూడు ఒళ్ళుడు, ఈ విషయం చాలా మంది దగ్గర నేను విన్నాను, కానీ ముందు ఎలా వచ్చో అలా బయటికి వెళ్ళు. చూడు, నా రాజా వచ్చాడా నిన్ను బతకనివ్వడు.
నీకోసం, నీ పడక సుఖం కోసం నేను ఏమైనా పర్లేదు, ఒక్కసారి నాతో పంచుకోయే.
చూడు, మనిషికైతే ఒకసారి చెప్తే వింటారు, నీలాంటి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు.
నేను ఏ రూటు వచ్చినా నిన్ను పొందడానికి తప్ప నేను ఏ దారికి రాను.
చూడు, కామంతో పరుగు తీస్తున్న నువ్వు ఎంత చెప్పినా కానీ నీకు బుద్ధి రాదు.
ఒక్కటే చెబుతాను వినుసాగరి, నిన్ను చూడగానే నా మనసు పట్టాలు తప్పిపోయింది. అప్పటి నుంచి నిన్ను ఎప్పుడు పొందాలా పొందాలా అని చెక్కిపోతుంది నా మనసు.
చూడు, కనీసం నువ్వు నా నీడ కూడా తాకలేవు.
నేను ఏ రూట్ ఈ ప్రతాప్ తలుచుకుంటే ఏమైనా చేయగలడు. నా పట్టుదల ముందు విక్రమార్కుడు కూడా బలాదూర్. సూర్యచంద్రగతులు తప్పించైనా సరే నిన్ను ఎలా పొందాలో నాకు బాగా తెలుసు. విలువైన ఈ సమయాన్ని వృధా చేయకుండా వెచ్చని కౌగిట్లో పచ్చగా ఉండమంటే మిటమిటలాడుతున్నావేందే?
దుర్మార్గుడా, నువ్వు మనిషివా పశువా?
ఈ ప్రతాపు తలుచుకుంటే ఈ ప్రపంచంలో నన్ను కాదన్న ఆడది లేదు. నేను అనుకున్న ఆడది నా పక్కన పడుకోవాల్సిందే.
చూడు, బలవంతంగా నన్ను పట్టుకోవాలని ప్రయత్నించావో నువ్వేమవుతావో నాకే తెలీదు.
మృతానుక్షణం మృత్యు దేవతతో సయ్యట్లాడే ఈ ప్రతాప్ అదరడు బెదరడు. కమాన్ రా.
నా పొందులో ప్రాణం ఉన్నంత వరకు నీకు తగ్గే ప్రసక్తే లేదు.
నీ కోసం నీ పండు కోసం నేను ఏమైనా పర్లేదే. ఒక్కసారి నా పడక సుఖం పంచుకున్న తర్వాత నేను కాదనవు. అమ్మా.
ఆగు, ఒక్క అడుగు ముందుకేసావో నీ ప్రాణాలే ఉండవు.
గౌరవ మర్యాద లేకపోయినా పర్లేదు సాగరి, కానీ నువ్వు నాతో ఉండాలి. అదే ఈ ప్రతాప్ ప్రత్యేకత. ఈ ప్రతాప్ తలుచుకుంటే ఎలాంటి ఆడైనా నా ముందు కొంగు వాల్సాల్సిందే. అమ్మా.
చూడు, పిచ్చి పిచ్చి వేషాలు వేసావో పళ్ళు రాలితే జాగ్రత్త.
నీలాంటి వాళ్ళు మంచిగా మర్యాదగా చెబితే లొంగరే. ఇనుమును కొలుములో పెడితే ఎలా కావాలి?